హాయ్ అండి, పానకాల నరసింహస్వామి Mangalagiri Temple అయితే చూసేద్దాం రండి. సో వీడియోలోకి వెళ్ళే ముందుగా చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని ఫాలో అవ్వండి. వీడియో నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. సో ఈరోజు మా పాప వాళ్ళు సరదాగా టెంపుల్కి అయితే వెళ్ళారండి. మంగళగిరి పానకాల లక్ష్మీ నరసింహస్వామి గుడి ఇది చాలా బాగుంటుందండి. వీటిని చూడటానికి అసలు రెండు కళ్ళు చాలవండి, అంత చక్కగా ఉంటుంది టెంపుల్ అయితే. చూసారా, ఇక్కడ మండే రోజునే వెళ్ళారండి వాళ్ళు పిల్లలు, అంటే సరదాగా వెళ్ళారనమాట టెంపుల్కి. ఇలా అయితే చూసారా, ఇక్కడ ఆ టెంపుల్లో అయితే కార్తీక సోమవారం రోజున మంచి బిజీ అయితే ఉందండి. అంటే మంచి రద్దీగా అయితే ఉంది గుడిలో. చాలామంది దీపాలు అయితే వెలిగిస్తూ ఉంటారు కదండి. అసలు ఈ గుడిని చూద్దామంటేనే అసలు గ్యాప్ లేకుండా చుట్టూరు కూడా చాలామంది జనం అయితే ఉన్నారండి. సో పిల్లలైతే ఇంకా సరదాగా వెళ్ళి చూసి వచ్చారు. చూసారా ఎంత చక్కగా ఇక్కడ ఒత్తులు అయితే వెలిగిస్తున్నారు, కుంకుమ వేస్తున్నారు. అనేక విధాలుగా ఇక్కడైతే మనం ఏదైనా కోరుకున్నా కూడా జరుగుతాయంటండి. ఎన్నో గండాల నుంచి వచ్చినటువంటి వారు కూడా ఇక్కడ ఆ మెట్లు ఎక్కి అక్కడ మొక్కుకుంటారంట. చాలా అద్భుతాలు అయితే జరుగుతాయని చెప్తారు.
చాలామంది కూడా ఇక్కడైతే దీపాలు అయితే వెలిగించేశారండి.
సో ఒకసారి మీరు కూడా ఈ టెంపుల్కి వెళ్ళండి, చాలా అద్భుతాలు అయితే జరుగుతాయంట.
చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడటానికి. అసలు గ్యాప్ లేకుండా జనం అయితే ఫుల్గా ఉన్నారండి.
సో ఈ విధంగా అయితే పిల్లలు సరదాగా ఆ టెంపుల్కి అయితే వెళ్ళారండి.
చూడండి ఎక్కడ కూడా ఇంత కూడా సందు లేదు, అంత చక్కగా ఇలా అయితే ఉన్నారు జనం కూడా.
ఇక్కడైతే ఇంకా
ఎక్కడెక్కడో దూర ప్రాంతాల నుంచి కూడా వస్తారండి. ఎందుకంటే ఈ కార్తీక మాసంలో ఎక్కువగా భక్తుల రద్దీ అయితే ఎక్కువగా ఉంటూ ఉంటుంది. సో ఇక్కడైతే చాలా బాగుందండి చూడటానికి. అసలు రెండు కళ్ళు సరిపోవన్నమాట. ఇలా కొండ మీద కూడా ఒక టెంపుల్ అయితే ఉంది చూసారా, ఇది కూడా ఒక టెంపుల్ అనమాట. ఇది కూడా పానకాల నరసింహస్వామి గుడి అయితే అక్కడ కొండ మీద ఉంది ఒకటి, మనకి కింద కూడా ఉందండి. చాలా పెద్ద గుడి అండి ఇది, చూడటానికి రెండు కళ్ళు సరిపోవన్నమాట. సో ఇక పిల్లలైతే చాలా సరదాగా అయితే ఈ టెంపుల్కి వెళ్ళి అన్నీ కూడా చూసి ఎంజాయ్ చేసి వచ్చారండి. చాలా బాగుందంట. ఇంకా రెండు కళ్ళు కూడా సరిపోవన్నమాట, అంత చక్కగా ఉంది. ఇంకా అదే రోజు కార్తీక సోమవారం రోజున ఎంతోమంది మొక్కుకున్న వాళ్ళు ఉంటారు కదండి, దీపాలు వెలిగిస్తూ ఉంటారు. సో ఇక్కడ గండాలు ఏమైనా ఉన్నా, మనకి సమస్యలు ఉన్నా అవన్నీ కూడా జరుగుతాయంటండి. ఇక్కడ మొక్కుకున్నటువంటి మొక్కులు చాలామంది మొక్కులు తీర్చుకోవటానికి కూడా వస్తూ ఉంటారు. సో అద్భుతాలు అయితే చాలా చక్కగా జరుగుతాయంటండి. ఎక్కడెక్కడో ఎక్కువగా దూర ప్రాంతాల నుంచి వచ్చే వాళ్ళు కూడా చాలామంది అయితే వస్తూ ఉంటారండి. ఇలా ఈ కార్తీక మాసం సందర్భంగా చాలామంది కూడా భక్తుల రద్దీ అయితే ఎక్కువగానే ఉంది. సో చూసారండి, మీకు వీడియోలోనే చూపిస్తున్నాను. ఇది మండే రోజున కార్తీక సోమవారం రోజున వెళ్ళారనమాట. చూడండి చుట్టూరు కూడా ఎంతమంది జనం ఉన్నారో. ఇంకా లైటింగ్ అదంతా కూడా చాలా చక్కగా డెకరేషన్ అయితే చేశారు. ఇంకా ఇక్కడ వచ్చేసి ప్రసాదం అండి. ఇంకా కొబ్బరికాయలు కొట్టాలన్నా కూడా ఇక్కడ అన్నీ కూడా అమ్ముతారండి. సో ఈ కొబ్బరికాయలు మనం తీసుకెళ్ళి ఇలాగ గుడి ముందు కొట్టుకోవటానికి కూడా చాలా చక్కగా ఉంటుంది. సో ఇక్కడ పువ్వులు కావాలన్నా పువ్వులు కూడా అమ్ముతారు, కొబ్బరికాయలు మనకి ఏమి కావాలన్నా కూడా ఇక్కడ అన్నీ కూడా దొరుకుతాయండి. సో ఇలాగా అన్నీ కూడా మనకి ఇలా అన్నీ కూడా దొరుకుతాయండి. సో ఇక్కడ పువ్వులు అయితే చూసారా, పువ్వులు కూడా మనకి కావాల్సినన్ని ఇంకా ఇక్కడ అన్నీ ఏవి కావాలన్నా కూడా చక్కగా మనం ఇలాగ కొనుక్కోవడానికి చాలా అవకాశం కూడా ఉంది. సో ఈ విధంగా అయితే గుడి అయితే చాలా బాగుందండి.
ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే మనం ఏదైనా గండాల్లో ఉండేదైనా మొక్కుకున్నా అవి జరుగుతాయంటండి.
అంత.
ఒక్కసారి మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఈ టెంపుల్కి రండి, చాలా బాగుంటుంది టెంపుల్ అయితే. సో ఎలా అయితే టెంపుల్ ఈ రోజు అయితే అసలు ఖాళీ లేదండి. చూసారా, ఎక్కువగా భక్తులు కూడా ఉన్నారు. సో ఇలా మన కార్తీక మాసంలో కూడా ఎక్కువగా వాళ్ళు పూజలు చేస్తూ ఉంటారు కాబట్టి ఎక్కువగా ఉన్నారు. సో వీడియో నచ్చితే చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. Thanks for watching.